Same government అలాగే ఉంటే మాత్రం మారదు, శ్రీలంక అవుతుంది, శ్రీలంకలో అయిపోతుంది.
అస్సలే శ్రీలంక అంటే మీరు ఏపీని శ్రీలంక అంటున్నారు అనుకోవచ్చా?
అంటే నేను మెజర్మెంట్స్ ప్రకారం అనట్లేదు, అక్కడ ఎలాగైతే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో అలా ఫేస్ చేయాల్సి వస్తుంది అంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంత బాగాలేదు అని అంటారు.
ఆబ్వియస్గా మేమందరం ఒక నమ్మకంతో వేసాము. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు జనాల కోసం అంత చేశారు. సో the same continue అవుతుంది వాళ్ళ అనుకున్నాము.
ఆ లెగసీ తీసుకొస్తారు అని అనుకున్నారు.
ఆయన కూడా చాలా ప్రామిసెస్ చేశారు, బట్ ఎందుకు ఫుల్ఫిల్ చేయలేకపోతున్నారో మాకు అర్థం కావట్లేదు.
ఒక్కటేసారి అవకాశం ఇచ్చిర్రు, సో చేసుకుంటూ వచ్చిండు. ఇప్పుడు ఏమేమి జరిగినాయో డిస్ప్యూట్స్ మళ్ళీ ఇప్పుడు ఓటేసి గెలిపించుకుంటే కరెక్షన్ చేసుకుంటాడు కావచ్చు కదా.
ఛాన్స్ 2 సార్లు ఇస్తారు ఎవరికైనా. మనకు వచ్చిన ఛాన్స్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. తెలివైన వాడు ఎప్పుడు మనకున్న ఛాన్స్ని యూటిలైజ్ చేసుకుని ప్రూవ్ చేసుకుంటారు. ఆయన అది చేయలేదు కదా.
అంటే తెలివి తక్కువ వాడు అని అంటారు జగన్మోహన్ రెడ్డి.
అమ్మో, నేను మా సీఎం అలాంటి మాటలు అనండి బాబు. మీతో ఇంటర్వ్యూ అంటేనే ఇదే భయం తెలుసా, ఇరికిచ్చేస్తూ ఉంటారు.
ఏం అభిప్రాయం ఉంది మీకు జగన్మోహన్ రెడ్డి పైన?
చాలా స్టబాన్ పర్సన్ అండి. అంతలా ఇదైపోయినా ఎప్పుడు ఫేస్ మీద స్మైల్ పెట్టుకుంటూ హీస్ కంటిన్యూయింగ్ కదా, సో మంచి వ్యక్తి.
జగన్మోహన్ రెడ్డి ఒకరిని కొట్టాలన్నా కూడా ఫేస్ పైన స్మైల్ తోటే ఉంటాడా? అంటే నోరి పర్వీన పైన కోపం ఉందనుకుందాం ఫర్ సపోజ్, పక్కనున్నా కూడా నవ్వుతూ మాట్లాడతాడా?
ఆయన చాలాసార్లు చావు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా స్మైలింగే ఉంది ఫేస్ మీద. సో కొట్టేటప్పుడు కూడా అలాగే ఉంటుందేమో. ఆయన ఎవరిని డైరెక్ట్గా కొట్టరు కదండి, మీకు తెలుసు కడప ఫ్యాక్షనిస్ట్ ప్లేస్, అన్నీ జరగాల్సిన పనులు అయిపోతూ ఉంటాయి కదా.
అట్లా ఎవరన్నా చేసిండా?
నాకైతే ప్రూఫ్స్ లేవబ్బా, నేను ఇన్వెస్టిగేషన్స్ ఏమీ చేయలేదు.
మీరు చేసిండని అనుకుంటుర్రా?
ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్లో ఉన్న బాబాయ్ కేసే ప్రూవ్ అవ్వలేదు ఇంకా.
బాబాయ్ హత్య కేసులో బాబు హస్తం ఉందని అంటారా? అంటే బాబు ఇన్ the sense బాబాయ్ వాళ్ళ బాబు జగన్మోహన్ రెడ్డి.
చెప్పలేం కదండి, ఎందుకంటే పాలిటిక్స్ ఎలా అయిపోయాయి, ఒక పొజిషన్ కోసం ఫ్యామిలీని చూడట్లా, డబ్బుని చూడట్లా, ఏం చూడట్లా, పొజిషన్ కోసం ఎవడు ఎంత దూరమైనా పోతారు కదా.
జగన్మోహన్ రెడ్డి పోయిందని అంటారా?
మేబీ వెళ్ళుండొచ్చు, not proven, maybe వెళ్ళుండొచ్చు, అది ఆయనకే తెలియాలి.
అంటే ఏదడినా కూడా ఇంత చాకచక్యంగా మాట్లాడుతున్నారు కదా, ఈ ఇంటర్వ్యూలో ఎక్కడ దొరకను అని అనిపిస్తుందా మీకు?
నేను దొరికేదేముంది, నేను ఎప్పుడూ ఓపెన్గా మాట్లాడితే ఎవరితోనూ, నేను లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకునే మనిషి కాదు. ఫేస్ మీద చెప్పేస్తాను మంచి అయినా చెడు అయినా.
జగన్మోహన్ రెడ్డి మంచోడా చెడ్డోడా?
మంచోడా చెడ్డోడా అంటే ఇప్పుడు 6 నెంబర్ ఉందనుకోండి, మీ వైపు నుంచి చూస్తే అది 9 కనిపించింది, నా వైపు నుంచి చూస్తే 6 కనిపించింది.
సరే నేను 6 రాసిన మీ వైపు నుంచి మీకు ఏం కనిపిస్తుంది?
మీ వైపు 6 కనిపించింది కాబట్టి నా వైపు 9 కనిపిస్తుంది.
సరే, మీ వైపు నుంచి జగన్మోహన్ రెడ్డి ఏంటి?
నేను ఒకటి చెప్తాను, రీసెంట్ ఒక ట్రైనింగ్ సెషన్లో కూడా అదే చెప్పాను. ప్రతి మనిషిలో పాజిటివ్ నెగిటివ్స్ ఉంటాయి. ఒక నెగిటివ్ పాయింట్ని పట్టుకుని మనిషి మొత్తం చెడ్డోడు అనకూడదు.
కానీ 50-50 ఉంటే బ్యాలెన్సింగ్ ఉన్నట్టు, 75-25 ఉంటే ఏందన్నట్టు?
బ్యాలెన్సింగ్ అని ఇప్పుడు తను తీసుకున్న పొజిషన్ యాజ్ అ సీఎం ఒక ఏపీ రాష్ట్రాన్ని ఇంప్రూవ్ చేయాలి, అది ఆయన చేయలేకపోయాడు. దాన్ని పట్టుకుని హీఈస్ బ్యాడ్ అని నేను స్టేట్మెంట్ ఇవ్వలేను. ఆయన తను తీసుకున్న పొజిషన్కి న్యాయం చేయలేకపోయారు.
అంటే దేశంలో చాలామంది అంటే ఫ్లూయెన్సీగా మాట్లాడే ఇంగ్లీషు ఆంధ్రాలో దొరుకుతున్నది, ఆంధ్రాలో ఎడ్యుకేషన్ బాగున్నది, ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగున్నది అని అన్నారు. నవరత్నాలు కావచ్చు, లేకపోతే అమ్మఒడి కావచ్చు, ఇటువంటి స్కీమ్స్ తోటి చాలా అభివృద్ధి పథంలో నడుస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ అని అన్నారు. నడుస్తలేదా?
చెత్త మీద పనులు కట్టుకుంటున్నామండి మేము. నా హాస్పిటల్ దగ్గరకు వచ్చి 2 బ్యానర్స్ ఎక్కువ ఉంటేనే బ్యానర్ ఫైన్ కడతారా లేదా అని చెప్పి కూర్చుంటున్నారండి. కరెంటు బిల్ ఎంత డబల్ డబల్ కట్టానో నాకు తెలుసు, ఎందుకో తెలీదు. అక్కడ ఏమీ లేదు, లోడ్ ఎక్కువ ఉంది, ఇంకో 5,000 ఫైన్ అంట. What the hell, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు మాకు. ఊరికూరికే వారు ఫైన్లు వేస్తారు, వెళ్ళిపోతారు, లేకపోతే కరెంట్ కట్ చేస్తామంటారు. ఇదంతా ఎవరు చేస్తున్నారు? పైకి తెలియకుండానే జరుగుతున్నాయి ఇవన్నీ కింద. ఇవి నవరత్నాలు, ఇవి కనిపిస్తున్నాయి, అమ్మఒడి అని చెప్తున్నాం. కానీ ఇప్పుడు పిల్లల స్కాలర్షిప్స్ దగ్గర ఆలోచించండి. చాలామంది కాలేజ్ స్టూడెంట్స్కి వై మతలబ్ నేను నా తమ్ముళ్ళ విషయంలో చూశానన్నమాట. ఏమవుతుందంటే స్కాలర్షిప్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు డైరెక్ట్ పడిపోయేది స్కాలర్షిప్ కాలేజ్కి, మేనేజ్మెంట్కి.
ఓకే.
స్టూడెంట్స్ అకౌంట్స్ త్రూ వెళ్తున్నాయి కొన్ని. ఇప్పుడున్నది స్టూడెంట్స్ త్రూ వెళ్తున్నాయి. ఏమవుతున్నాయి, ఆయన 1 year 2 year ఆపేశారు మధ్యలో. ఆపడం వల్ల వీళ్ళకి సర్టిఫికేట్స్ ఇవ్వకపోవడము, ఫైనల్ అవ్వకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఓకే.
ఇంగ్లీష్ ఒక్కటి మాట్లాడడం వల్ల అభివృద్ధి జరిగిందంటే నేను ఖండిస్తాను ఈ మాటని. ఎప్పుడైతే ఒక పొలిటీషియన్, గవర్నమెంట్ వర్క్ చేసే వాళ్ళు, teachers, government doctors, government civil సర్వీస్లో ఉన్న సర్వెంట్స్ వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదివి గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకున్న రోజు అప్పుడు సక్సెస్ అయినట్టు గవర్నమెంట్ స్కూల్ కానీ హాస్పిటల్ కానీ.
ఇప్పుడు మీ హాస్పిటల్కి ప్రజల్ని రమ్మని అంటారా, రావద్దని అంటారా?
రమ్మనే అంటాను.
గవర్నమెంట్ హాస్పిటల్లో చేసుకోవాలనుకుంటే ట్రీట్మెంట్ మీ హాస్పిటల్కి రావద్దు కదా.
గవర్నమెంట్ హాస్పిటల్స్ బాగుంటే అసలు కార్పొరేట్ ఎందుకు పెడతామండి? గవర్నమెంట్ హాస్పిటల్స్ గవర్నమెంట్ డెవలప్ చేస్తే మా దగ్గరికి ఎందుకు వస్తారు ప్రజలు? అక్కడ లోడ్ ఎక్కువైపోయిందో అలాంటి రీజన్స్ వేరు కదా. అక్కడ నీట్నెస్ ఉండట్లేదు, హైజీన్ మెయింటైన్ చేయట్లేదు, డాక్టర్స్ the best doctors ఉంటారు, బట్ స్టాఫ్ మీరు వెళ్ళి చూడండి, కొంతమంది నర్సింగ్ స్టాఫ్ కానీ వాళ్ళు కానీ ఎలా మాట్లాడతారంటే డాక్టర్స్ కన్నా రువాబ్గా మాట్లాడతారు. వాళ్ళ కింద మనం ఏదో పనోళ్ళలాగా ఒక పేషెంట్ వెళ్తే అలా బిహేవ్ చేస్తారు.
దానికి కారణం ఏంది ఉండొచ్చు?
గవర్నమెంట్ ఉద్యోగం మమ్మల్ని ఎవడు తీస్తాడురా అన్న ధైర్యము. అదే ప్రైవేట్ ఉద్యోగికి అయితే అయ్యో నేను కస్టమర్తో సరిగ్గా మాట్లాడకపోతే మా ఓనర్ తిడతాడు, చేసే జాబ్లోంచి తీస్తాడు అని. వన్స్ మనకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందంటే ఇంక అంతా మందే రాజ్యం, అంతే.
కలాస్ అంతా అయిపోయినట్టే ఇక. ఓకే. మీ 10 రూపాయల దవాఖానా ఎలా నడుస్తుంది? మంచిగా నడుస్తుందా?
పర్లేదు, నడుస్తుందండి, దేవుడి దయ.
ఎంత సంపాదిస్తారు నెలకి?
సంపాదన అనేది ఉండదు నా క్లినిక్ నుంచి, వచ్చేది రెంట్స్ శాలరీస్కి సరిపోతుంది అంతే. సంపాదన దాచుకోవడం ఇలాంటివి ఏమి ఉండవు.
ఓకే. మీకు మెడికల్ ఉందా? మెడికల్ కూడా 10 రూపాయలకే ఇస్తారా?
లేదు లేదండి, అసలు నా నా ఓపీ ఫీజ్ 10 రూపాయలు అన్నది ఏం రాదు. అక్కడ బాక్స్ పెట్టేస్తాను, 10 రూపీస్ వేయాల్సిన వాళ్ళు వేస్తారు, లేకపోతే లేదు. మెడికల్ స్టోర్ ఉండడం వల్లే మెడికల్ స్టోర్లో ఇప్పుడు నేను 100 రూపాయలు మెడిసిన్స్ అమ్మితే 30 రూపాయలు మిగులుతాయి. దాంతో నేను రెంట్ కడతాను, జీతాలు ఇస్తాను,
ఓకే, ఓన్లీ మెడికల్ మీద అంతే తప్పించి ఇంజెక్షన్స్ వాటి టాబ్లెట్స్ వాటిపైన.
అంతే. దానిపైనే వచ్చేది. ఇప్పుడు కావాలని చెప్పి దాన్ని నెగిటివ్ చేయడానికి అబ్బా 10 రూపాయలు డాక్టర్ మెడిసిన్స్ ఏమో 500 600 రాస్తుందంటే, మెడికల్ స్టోర్ మంది కాదు, ఫార్మసీ బయట నుంచి మందులు వచ్చేవి. దాని మీద ఎంఆర్పి రేట్స్ నేను కాదు కదా డిసైడ్ చేసేది. నేను ప్రజల ఆరోగ్యాలతో ఆడుకోవాలనుకుంటే బి గ్రేడ్ మెడిసిన్స్ వేరే వేరేవి తక్కువ రేటు, నాకు ఎక్కువ 70% వచ్చేవి కూడా అలా నేను చెయ్యొచ్చు. But I'm not doing those things.
Okay,
ఇంకా చాలామంది రూమర్స్ చెప్తారు, ల్యాబ్లో సంపాదిస్తారు. మన దగ్గర ఒక పేషెంట్ 10 రూపాయలకి వస్తున్నాడంటే వాడి ల్యాబ్కి ఎంత పెట్టుకోగలడు, మెడిసిన్స్కి ఎంత పెట్టుకోగలడు ఆలోచించండి. వాళ్ళ దగ్గర నేను ఏం లాగగలను వాళ్ళ కండిషన్ చూసి కూడా.
అంటే ఒకవేళ మంచిగా ఉన్నోళ్ళు వస్తే వాళ్ళ దగ్గర లాగుతారా?
నాకు మంచి చెడు తెలియదు కదా. అక్కడ డబ్బాలో 10 రూపాయలు వేస్తారు, నేను మెడిసిన్స్ నార్మల్గా రాస్తాను, మెడికల్ స్టోర్లో తీసుకుంటారు అంతే.
ఈ ఆపరేషన్లు గట్లా అవి ఏం జరగవా మీ హాస్పిటల్లో?
ముందు ఉన్న హాస్పిటల్ 1 year back close చేయించారు కదండి.
ఎవరు చేయించారు?
లోపల పాలిటిక్స్ ఉండొచ్చు, గిట్టని వాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఒక మైనార్టీ ముస్లిం మహిళ ఎక్కడి నుంచో విజయవాడ నుంచి వచ్చి కడపలో స్థిరపడిపోయి కడపలో ఇంత పేరు తెచ్చుకుంటుంది. లోపల లోపల చాలా రూమర్స్ వస్తూ ఉంటాయి. మేము ఇన్ని సంవత్సరాల నుంచి కడపలో ఉన్నాం, మేము ఎవరికీ తెలీదు, ఆవిడ బీబీసీ న్యూస్లో వచ్చేస్తుంది, పెద్ద పెద్ద స్టూడియో ఛానల్స్కి వెళ్ళిపోతుంది, ఇంటర్వ్యూస్కి న్యూస్ పేపర్లో వచ్చేస్తుంది, ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకున్నారు. అప్పుడు నేను ఒక 3 ఫ్లోర్ బిల్డింగ్ హాస్పిటల్ పెట్టుకుని ఉన్నాను. ఒక చిన్న గొడవలా స్టార్ట్ చేసి ఓనర్తో జస్ట్ 20 డేస్లో వెకేట్ వరకు వెళ్ళిపోయింది అది.
ఓకే, ఇప్పుడు ఫర్దర్గా ఎక్కడ ఉంటున్నారు?
ఇప్పుడు జస్ట్ క్లినిక్ ఎక్కడైతే స్టార్ట్ చేశానో సింగిల్ రూమ్తో మళ్ళీ అక్కడికే వచ్చా. కోవిడ్ టైంలో
ఓకే, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడికి పోతారు మళ్ళీ?
నేను ఎక్కడికి వెళ్ళాను? నేను కడప ఎందుకు వదులుతాను? చాలామంది ఇప్పుడు కూడా నాకు కామెంట్స్ పెడుతూ ఉంటారు, నువ్వు కడప అమ్మాయి కాదు, you are non local అని. ఎవడరా నాన్ లోకల్? తెలుగు స్టేట్స్లో తెలిసిన అమ్మాయిని నేను. సో నా ఆధార్ కార్డు అన్నీ నేను కడపలోనే ఉన్నాయి. సో కడపలో 10 రూపీస్ కంటిన్యూ అవుతుంది. దేవుడు దయ బాగుంటే ప్రతి ఊళ్ళో ఒక 10 రూపాయల క్లినిక్ అనేది స్టార్ట్ చేయాలనేది నా గోల్.
అంటే ఇంత రూడ్గా ఎవడ్రా అని అంత రూడ్గా మాట్లాడాల్సినంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది మీకు?
ధైర్యం అని లేదు, ఒక మాస్ లాంగ్వేజ్ ఎంతైనా కడపలో ఉంటున్నాను కదా, అలవాటు అయిపోయింది.
కానీ కడపలో పుట్టలేదు కదా,
కడపలో పుట్టకపోయినా తెలుగు రాష్ట్రంలోనే పుట్టాను కదండి.
కడపలో ఉంటున్నా అని అన్నారు కదా, కడపలో ఉంటే అట్లా మాట్లాడవచ్చా?
కడపలో ఉంటే ఏముంది, ఇప్పుడు నేను నా తమ్ముళ్ళు నా స్టాఫ్ అందరితో ఒక క్లోజ్నెస్ ఉంటుందన్నమా.
తమ్ముళ్ళు స్టాప్ అనండి, కామెంట్లు పెట్టేళ్ళం కూడా ఎవడ్రా బాబు అని అంటే ఇట్లా.
ఎవడ్రా బాబు దాంట్లో ఏముంది? కామెంట్ మీరు మంచి కామెంట్ పెడితే మీరు అని సంబోధిస్తా, వాళ్ళు నెగిటివ్ కామెంట్ పెడితే పోరా సామి అంటాను, అంతే కదా. It's common in human psychology అది.
కాకపోతే మీరు అందరిలాంటి హ్యూమన్ కాదు కదా, మీరు వెరీ మెచ్యూర్డ్ 10 రూపీస్ డాక్టర్ కదా.
మెచ్యూర్డ్ కాదు, నేను సాధారణ ఒక ఆర్డినరీ అమ్మాయిని అంతే, అంతకు మించి ఏం లేదు.
మరి ఒక ఆర్డినరీ అమ్మాయికి రాజకీయాలు అవసరమా?
ఆర్డినరీ పీపుల్ కోసమే కదా ఈ రాజకీయాలు ఉన్నది. లేకపోతే పెత్తందారులాగా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ ఆస్తులు పెంచుకోవడానికి ఉన్నది, ప్రజల కోసం ఉన్నది పాలిటిక్స్. అందుకే కదా నేను రాజకీయాలకి అడుగుతూ ఉంటాను, క్వశ్చన్ చేస్తూ ఉంటాను ఎవ్రీథింగ్.
సక్సెస్ అవుతా అని అనుకుంటారా మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల కావచ్చు, రాజకీయాల పరంగా?
సక్సెస్ అంటే రాజకీయ పరంగా నేను ఏం చేస్తున్నాను, ప్రజలకి మంచి జరగాలి అనే ఒక ఆలోచనతో క్వశ్చన్ చేస్తున్నాను, ముందుకెళ్తున్నాను. ప్రజల్లో కొంచెమైనా మార్పు వస్తే చాలు కదా.
Noori Parveen just 10 rupees scheme తీసుకొచ్చింది ఓన్లీ రాజకీయాల కోసం, రాజకీయాలను అడ్డు పెట్టుకోవడం కోసం.
నేను డాక్టర్ <laughs> అయినా ఇది ఎన్ని ఇంటర్వ్యూస్లో చెప్పాను తెలుసా, నేను డాక్టర్ తీసుకుందే సర్వీస్ చేయాలి అని చెప్పేసి. From my second year of MBBS నేను ప్రతి ఆర్ఫనేజ్కి వెళ్ళడం, ఓల్డ్ ఏజ్ హోమ్స్కి వెళ్ళడం. నా ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ అయ్యేసరికి నేను Rotary clubs, Indian Red Cross, ప్రతి ఆర్గనైజేషన్లో ఎవ్రీథింగ్ I have done అనమాట.